దేవుడట యాకోబు గారితో అంటున్నారు, ఏమనంటే నీవు లేచి బేతేలుకు వెళ్ళు, అక్కడ నివాసం చెయ్యి. అక్కడ ఏం చెయ్యాలంటే నువ్వు బలిపీఠమును కట్టాల, అంటే అక్కడ నీవు నాకు మందిరమును కట్టాలి. ఎందుకు అంటే నువ్వు ఏశావు దగ్గర నుండి పారిపోయినప్పుడు నువ్వేం చేసావు? మొక్కుకున్నావు. యాకోబు గారు ఏం చేశాడు? తన అన్నయ్య అయిన ఏశావు దగ్గర నుండి పారిపోయాడు. ఎప్పుడు? తన తండ్రి దీవిస్తానని చెప్తే అన్నగారికి బదులుగా ఎవరు వెళ్ళారు? యాకోబు గారు వెళ్ళారు. దీవెనలు పొందిన తర్వాత తన అన్న తనను చంపుతాడని ఏం చేశాడండి? ఆ యొక్క యాకోబు గారి దగ్గర నుండి పారిపోతూ ఒక చోట చీకటి పడినందున అక్కడ రాతిని తలగడగా చేసుకొని నిద్రపోయాడు. అక్కడ దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, ఈ స్థలము భయంకరం అని చెప్పి ఆ తాను తలగడగా చేసుకున్న రాతిని నిలవబెట్టి దాని మీద నూనె పోసి, దేవా నేను వెళుతున్నాను, నీవు నాకు తోడై ఉండి, నీవు నన్ను కాపాడి, నీవు నాకు ఆహారం ఇచ్చి, నీవు నన్ను దీవించి మరలా నా తండ్రి ఇంటికి క్షేమంగా తీసుకుని వస్తే నేను ఇక్కడ నీకు మందిరమును కడతాను. శ్రమ దినమున ఏం చేశాడండి? యాకోబు గారు మ్రొక్కుకున్నాడు. మనము కూడా శ్రమ దినాల్లో ఏమంటాం? దేవా నన్ను కాపాడితే, లేకపోతే నా యొక్క ఆ ఈ కార్యమును నువ్వు సఫలం చేస్తే నీకు ఇది చేస్తాను అని. అలాగే యాకోబు గారు కూడా మ్రొక్కుకున్నాడు. కానీ దేవుడు గుర్తు చేస్తున్నాడు, యాకోబు నీవు లేచి వెళ్ళి నువ్వు అక్కడ నాకు బలిపీఠం కట్టు. బలిపీఠం అంటే ఇదేనండి, ఆల్టర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ఆల్టర్ కట్టడం కొరకు ఇక్కడ మందిరం కట్టబడింది. దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఇది దేవుని సింహాసనమున్న స్థలము. ఇది ఎవరి స్థలం అండి? ఇది దేవుని సింహాసనమున్న స్థలము. దేవుడు మహనీయుడు, మహోన్నతుడు, మహోన్నతుడు పూజలు అందుకునే స్థలం ఇది, అవునా కదా? పడుకొందునో రావయ్యా నీ ప్రేమాను వేడుకొందునో రావయ్యా.